నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్లో పంతొమ్మిది వందల నలభై ఏడు ఫుడ్ నేషన్ ప్రక్కన నూతన ఐస్ క్రీం ల్యాబ్ ప్రారంభానికి ముఖ్య అతిథులుగా ఎస్కేవై బిల్డర్స్ చైర్మన్ హాజీ షేక్ యాకూబ్, సురేష్, రిటైర్డ్ ఏఎస్ఐ లతా పాల్గొని ఐస్ క్రీం ల్యాబ్ అధినేత సయ్యద్ హర్షద్, అహ్మద్, ఫాజిల్ బంధుమిత్రులతో కలిసి నూతన ఐస్ క్రీం ల్యాబ్ని అట్టహాసంగా ప్రారంభించారు. ఈ ఐస్ క్రీం ల్యాబ్ ప్రారంభానికి విచ్చేసిన ముఖ్య అతిథులందరికీ శాలువాలతో ఘనంగా సత్కరించి పుష్పగుచ్చాలు అందజేసి ఘన స్వాగతాన్ని పలికారు. ఈ సందర్భంగా ఐస్ క్రీం ల్యాబ్ అధినేత సయ్యద్ హర్షద్ మాట్లాడుతూ నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్ ప్రాంతంలో ఐస్ క్రీం ల్యాబ్ని ప్రారంభించడం జరిగిందన్నారు. ఈ ఐస్ క్రీం ల్యాబ్ ప్రారంభానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. దేశ విదేశాల్లో గుర్తింపు పొందిన ఐస్ క్రీం ల్యాబ్ని నెల్లూరులోని మొట్టమొదటిసారిగా ప్రారంభించామని అన్నారు. ఈ ఐస్ క్రీం ల్యాబ్లో ఏ కెమికల్స్ కలపకుండానే న్యాచురల్గా తయారు చేసిన అన్ని రకాల ఫ్రూట్లతో ఐస్ క్రీమ్స్, అలాగే పలు రకాల ఐస్ క్రీమ్స్ తయారు చేయడం జరుగుతుందని అన్నారు. ఇక కస్టమర్లకు రుచులు నచ్చే విధంగా అన్ని రకాల న్యాచురల్ ఐస్ క్రీమ్స్ అందుబాటులోనే ఉన్నాయని, ఆర్డర్ ఇచ్చిన నిమిషంలోనే ఐస్ క్రీం తయారు చేసి ఇవ్వడం జరుగుతుందని అన్నారు. శుభకార్యాలకు కూడా ఆర్డర్లపై ఐస్ క్రీం అందించడం జరుగుతుందని, ప్రతి ఒక్కరూ కుటుంబ సభ్యులతో కలిసి ఈ ఐస్ క్రీం ల్యాబ్ని సందర్శించి ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాకు మాధవ్, షహీం, సల్మాన్, బంధుమిత్రులు, ఐస్ క్రీం ల్యాబ్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మన షాప్ ఐస్ క్రీమ్ ల్యాబ్ ఆ, కొత్తగా ఓపెన్ చేశాము మా తమ్ముడిది. ఇక్కడ వచ్చేసి డిమార్ట్ బ్యాక్ సైడ్. మీరు అందరికీ యాక్సెసిబుల్ ఏరియా. డిమార్ట్కి వెళ్ళేటప్పుడు ఫస్ట్ రైట్ తీసుకోవచ్చు. ఇదేమంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది దుబాయ్ బేస్డ్ బ్రాండ్. ఇది ఇంటర్నేషనల్ బ్రాండ్. ఇది ఒట్టి దుబాయ్లో కాకుండా జిద్దాలో, రియాద్లో, ఆ, ఇండోనేషియాలో, మలేషియాలో, మెనీ కంట్రీస్ లో ఈ బ్రాండ్ ఉంది. ఆ, మన నెల్లూరులో ఇది మొ- మొట్టమొదటి brand, I mean branded ice cream shop. దీని ఆ, దీని ఆ, ప్రత్యేకత ఏంటంటే ఇది నేచురల్ ఐస్ క్రీమ్, అంటే without any preservatives and organic. Organic అంటారు కానీ ఇది ఆర్గానిక్ కొన్ని షాప్స్ లో ఆర్గానిక్ ఉండదు. ఇక్కడ మీరు లైవ్ మీకు మీకు కావాల్సిన ఐస్ క్రీమ్ మీ మీ కళ్ళ ముందే ప్రిపేర్ చేస్తారు. అంటే ఫ్రూట్స్, యాడెడ్ ఫ్రూట్స్ తో కూడా, సపోజ్ సపోటా గానీ, లిచీ గానీ, టెండర్ కోకోనట్ గానీ, మ్యాంగో గానీ, ఏ ఫ్లేవర్ మీకు ఏ ఫ్లేవర్ లో ఫ్రూట్ కావాలంటే అది లైవ్ గా మీ ముందే ప్రిపేర్ చేసి మీకు సర్వ్ చేయబడుతుంది. ఇంకేమంటే ఇదేమంటే అందరికీ యాక్సెసిబుల్ ఏరియా డిమార్ట్ అనేది. ఇంకా దీని దీని మెయిన్ ప్రత్యేకత ఏమిటంటే దీంట్లో మేము ఏ ఏ రకమైన ప్రిజర్వేటివ్స్ యూజ్ చేయమండి. ఇది natural ice cream without any organic. అంటే ఆర్గానిక్ అంటే టోటలీ ప్యూర్ ఆర్గానిక్. ఇది వచ్చేసేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ నెల్లూరులో బహుశా ఇది ఫస్ట్ షాప్ ఉండొచ్చు.
Total organic shop. దీనికి దీంట్లో ఏమంటే దీంట్లో వాడే ఇంగ్రీడియంట్స్ మేము మొత్తం దుబాయ్ నుంచి మా డైరెక్ట్ గా ఇంపోర్ట్ అవుతాయి. అంటే దుబాయ్ నుంచి డైరెక్ట్ ఇక్కడ రావు. ఒక బేస్ ఉంటది. ఆ బేస్ కి వాళ్ళు పంపిస్తారు ఇండియాకి. అక్కడి నుంచి అన్ని షాప్స్ కి డిస్ట్రిబ్యూట్స్ అవుతాయి డిస్ట్రిబ్యూట్ అవుతది. మన నెల్లూరులో వచ్చేసి ఇది మన షాప్ కి మటుకు ఆ, ఈ నెల్లూరులో మటుకు ఇది మన ఫస్ట్ షాపు. సో అందరూ వచ్చి ఒకసారి విజిట్ చేయండి. చేసి తప్పకుండా దీన్ని టేస్ట్ చేయాలని మీ అందరిని మీ అందరిని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ముందుగా మీడియా మిత్రులకి ఇక్కడ విచ్చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ ఐస్ క్రీమ్ ల్యాబ్ ఓపెనింగ్ విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. మరి ఇది వచ్చేసి ఐస్ క్రీమ్ ల్యాబ్ నా ఫ్రెండ్, బెస్ట్ ఫ్రెండ్ అర్షద్ బాయ్. ఇది మన నెల్లూరులో ఫస్ట్ బ్రాంచ్ ఓపెన్ చేయడం జరుగుతుంది. ఆ, నెల్లూరులో ఎక్కడా లేదు ఈ branch. At the same time ఇక్కడ వాడే మెటీరియల్స్ దుబాయ్ నుంచి ఇంపోర్ట్ చేయడం జరుగుతుంది. డైరెక్ట్ విజయవాడ నుంచి, విజయవాడ టు నెల్లూరు, మన ఆ, చెన్నై టు నెల్లూరు ఇంపోర్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ దీని ప్రత్యేకత, ఐస్ క్రీమ్ ప్రత్యేకత ఏంటంటే ఇది న్యాచురల్ గా తయారు చేసే ఐస్ క్రీమ్. It means organic తో. మీకు ఒక కస్టమర్ మన దగ్గరకు వచ్చి నాకు ప్యూర్ ఐస్ క్రీమ్ కావాలి అంటే ఇక్కడ మీ కళ్ళ ముందలే చేసి ఒక టూ మినిట్స్ లో చేసి ఇవ్వబడుతుంది. ఇది మెయిన్ గా వచ్చేసి ఫ్రిడ్జ్ లో పెట్టడం కానీ దీన్ని స్టోర్ చేయటం కానీ ఉండదు. మీకు రెండు నిమిషాల్లో కాదు, ఒక నిమిషంలో తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. కావున నెల్లూరులో ఉన్న ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి విజిట్ చేయవలసిందిగా కోరుతున్నాము. అట్ the same time ఇది మన డిమార్ట్ మాగుంట లేఅవుట్ లో బ్యాక్ సైడ్ నియరెస్ట్ గా ఉంటది. నైన్టీన్ ఫార్టీ సెవెన్ పక్కనే ఉంటుంది. కావున ప్రతి ఒక్కరు ఇక్కడ విచ్చేసి దీన్ని ఒక్కసారి ఆ, ఐస్ క్రీమ్ రుచి చేయవలసిందిగా కోరుచున్నాము. ప్రైజెస్ కూడా నెల్లూరుకి అందుబాటులో ఉండే విధంగానే సెట్ చేశాము. మెట్రో సిటీ లెవెల్లో కాకుండా టైర్ త్రీ లొకేషన్ బేస్ లోనే ప్రైజెస్ కూడా ఉంటాయి. కావున అందరూ ఒకసారి రావాలి, వచ్చి విజిట్ చేయవలసింది కోరు. సేమ్ టైం ఒక చిన్న ఫంక్షన్ నుంచి పెద్ద ఫంక్షన్ దాకా ప్రతి ఒక్కరికి క్యాటరింగ్ సదుపాయం కలదు. ఆ ఒక ఫిఫ్టీ ఆర్డర్స్ నుంచి five hundred to five thousand order దాకా మనం ఇవ్వబడుతుంది. అతి తక్కువ ప్రైస్ లో, నెల్లూరులో ఇచ్చే బెస్ట్ ప్రైస్ కంటే మనం ఇంకా తక్కువ ప్రైస్ కి ఇవ్వబడుతుంది. కావున ఈ క్యాటరింగ్ సదుపాయానికి కూడా మన అర్షద్ గారిని సంప్రదించాల్సిందిగా కోరుచున్నాం.
బాగుంది. సిటీలో ఇలాంటిది ఎక్కడా లేదు. ఫ్రెష్ ఫ్రూట్స్ వేస్తున్నారు. మనకు కావాల్సిన ఫ్లేవర్ దొరుకుతుంది. డిమార్ట్ బ్యాక్ సైడ్ అండి. చాలా బాగుంది, ఫ్రెష్ గా ఉంది. ఫ్రోజన్ ఫ్రూట్స్ లేవు. చాలా బాగుందండి, ఆర్గానిక్ అండి. ఎక్కడా లేదు. మీరు రండి, ఒకసారి టేస్ట్ చేయండి. మళ్ళీ మళ్ళీ మీరు ఇక్కడికే వస్తారు. బ్రాంచ్లు ఎక్కడా లేవు. నెల్లూరులో ఫస్ట్ బ్రాంచ్ ఇదేనండి.